కేంద్రం నుంచి లెటర్ రావడం జరిగింది. జియాలజీ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి, ఢిల్లీ నుంచి లెటర్ రావడం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన లీజ్ ఎంత, వాళ్ళకి కొట్టేసింది ఎంత, నేను అడిగిన క్వశ్చన్. దాంట్లో 200 అడుగు డీప్ డ్రిల్ చేసేసి బొమ్మలు పెట్టేసి పేల్చేయండి అని లైసెన్స్ ఎవరు ఇచ్చారు వాళ్ళకి? ఆ లైసెన్స్ చూపించాలి కదా, ఉంటే చూపించాలా లేదా? నిన్న ఎస్ఐ గారిని మొన్న అడిగితే నాకు ఇచ్చారండి అన్నారు. సరే నాకు కాపీ ఇవ్వండి. వాళ్ళు ఇచ్చిన కాగితం మీకు ఎలా ఇచ్చేస్తామని చెప్పారు ఎస్ఐ గారు, కొత్త ఎస్ఐ గారు వెంకటేష్ గారు. అయితే సార్ ఓకే మీరు చూపించండి అన్న. ఇలా ఇలా చేశారు, ఇలా ఇలా చేశారు, అయిపోయింది. చూపించలే. ఉంటే కదా చూపిస్తారండి, ఉంటే చూపిస్తారు కదా, లేనప్పుడు ఎలా చూపిస్తారు? అవన్నీ క్వశ్చన్ చేస్తే కటారి గారు డబ్బులు అడుగుతున్నారు. ఎందుకు డబ్బులు అడుగుతామండి? ఎందుకు డబ్బులు అడుగుతాము? పిచ్చోడిని అంటే నేను ఏంటి మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చానండి, ఏం మాట్లాడుతారండి మీరు? అవునండి, మీరు నా మీద వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, మీరు కేసు ఫైల్ చేశారంట, దేనికండి అని అడిగాను నేను. అయితే వాళ్ళు లీజ్లో తీసుకున్నారండి, వాళ్ళ లీజ్ వాళ్ళ బౌండరీస్లో మీరు ఎందుకు వెళ్ళాలి అని చెప్పారు. అయితే నేను వెళ్ళానండి, అది నిజం. కానీ ఎవరికో నేను ఏదో మాట్లాడేలాగా, లేకపోతే వాళ్ళు పని చేసినప్పుడు నేను ఆపేలాగా అవన్నీ ప్రూఫ్స్ మీ దగ్గర ఉన్నాయా అని నేను అడిగాను. అయితే లేదని చెప్పారు. మీరంటే మీ ఆఫీస్లో మీరు సీసీటీవీ పెట్టుకున్నారండి, ఎవరు వస్తున్నారో ఏంటి, మీ దగ్గర రికార్డ్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉంటాయా అని ఒక ఎస్ఐ నాకు రిప్లై చెప్తున్నాడు.